హాయ్ అండి. నాకు బాగా వచ్చే ఎక్కువ కామెంటు మీ పిల్లల్ని అసలు రెడీ చేయవు, మీ పిల్లల్ని కొంచెం రెడీ చేయొచ్చు కదా అనేసి ఎక్కువ మంది కామెంట్ చేస్తూ ఉంటారండి. అవునండి, నాకు రెడీ చేయడం సరిగ్గా రాదు. బట్ నాకు వచ్చిన కాడికి ఏదో పిల్లల్ని అలాగా రెడీ చేస్తూ ఉంటాను. నేను రెడీ అవుతాను, పిల్లల్ని రెడీ చేయను అంటారండి. నేనేమి పెద్ద రెడీ అవ్వను, ఏదో అలాగా జస్ట్ క్లిప్ అయితే అలా పెట్టుకుంటాను. పిల్లలకు కూడా అలాగే పెడతానండి. బట్ పిల్లలు అలా పెట్టుకున్నట్టు రోజంతా ఉండరు కదా. ఇంకా నేను ఎప్పుడు పిల్లల్ని రెడీ చేయాలి రెడీ చేయాలి అనేసి ఎప్పుడు అంత టైం అయితే పెట్టనండి, అంత కాన్సన్ట్రేట్ కూడా చేయను. వాళ్ళకి వాళ్ళే నార్మల్గా రెడీ అయిపోతారు, నేను కూడా అలాగా వదిలేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి ఎప్పుడు నార్మల్ టీ షర్ట్లు వేస్తావు, లాంగ్ ఫ్రాక్స్ లాంటివి వేయవు అని అంటారండి. మా పిల్లలకి ఏది కంఫర్టో అదే వేసుకుంటారు. మా పిల్లలకి ఫ్రాక్స్ కన్నా టీ షర్ట్లు కంఫర్ట్గా ఉంటాయి, సో అదే వేసుకుంటారు. అండ్ నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటానండి, పిల్లలకి చిన్నప్పటి నుంచే స్టైల్స్ అలవాటు చేయడం అంత అవసరం లేదు, వెదిగే కొద్దీ వాళ్ళే అన్నీ నేర్చుకుంటారు అనేసి. చిన్నప్పటి నుంచి అన్ని స్టైల్స్ ఇవన్నీ అవసరం లేదండి. వాళ్ళకి కంఫర్ట్గా చాలా కాన్ఫిడెంట్గా ఉంటే చాలని నేను అనుకుంటాను. వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళు కంఫర్ట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను అలాగే వాళ్ళని రెడీ అయితే చేస్తానన్నమాట. వీళ్ళు చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి కంఫర్ట్ మెయిన్. వాళ్ళు చక్కగా ఆడుకోవాలి, వాళ్ళ చైల్డ్హుడ్ని బాగా ఎంజాయ్ చేయాలని నేను అనుకుంటాను. మనం అనుకున్నట్టు అందంగా రెడీ చేసామనుకోండి, అది మనకి చూడడానికి కళ్ళకి అందంగా ఉంటుంది, కానీ వాళ్ళకి కంఫర్ట్గా ఉండదు, వాళ్ళకి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, క్రాంకీగా కూడా ఉంటారు. నేనైతే పిల్లల్ని ఇలాగ సింపుల్గానే ఉంచుతానండి, ఎదిగే కొద్దీ వాళ్ళే నేర్చుకుంటారు.